అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. శ్రీరామనవమి రోజున చేసుకునే ఒక అద్భుతమైన ఒక పరిహారం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఇవన్నీ కూడా వీడియోలో చెప్తాను. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే లాభం ఏంటంటే, ఇక్కడ మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు మీకు తెలుస్తాయి. అలానే దానానికి ధాన్యానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. సుఖ సంతోషాలు పెరుగుతాయి. అప్పుల నుంచి మీరు బయటపడతారు. ఇంకా శత్రువుల నుంచి మీకు ఒక రక్షణ అనేది కలుగుతుంది. మరి పరిహారాన్ని ఎలా చేయాలని ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఈ పరిహారాన్ని మీరు చేసుకుని లాభపడమే కాకుండా 10 మందికి ఉపయోగపడేలా, వారు చూసి చేసుకునేలా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి.
మీ ఇంట్లో ఉన్న రాములవారి పటం కానీ, లేదంటే కృష్ణుడి ఫోటో కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామి పటము, విష్ణుమూర్తి అంశకు సంబంధించిన ఏ పటం ఉన్నా కానీ ఆ పటానికి సింధూరంతో బొట్టు పెట్టండి.
ఇంకా ఈ శ్రీరామనవమి రోజున చేసుకునే పరిహారాలతో పాటు పూజా విధానాన్ని కూడా నేను వీడియోస్ని పెట్టడం జరిగిందండి. ఎవరైనా ఆ వీడియోస్ని మీరు మిస్ అయి ఉంటే కనుక మీరు చూడొచ్చు. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి.
అంటే మీ ఉంగరపు వేలుతో చక్కగా పెట్టండి. తర్వాత ఆ సింధూరాన్ని మీరు బొట్టుగా పెట్టుకోండి.
ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు మనస్ఫూర్తిగా ధనానికి సంబంధించిన సమస్యలు తీరిపోతున్నాయి, నాకు సుఖ సంతోషాలు నాకు కలుగుతున్నాయి అని మనసులో కోరికని అంటే భావించుకొని చెయ్యండి.
సరేనండి, పరిహారాన్ని ఎలా చేయాలనేది చూసేద్దాం. ఎండింగ్ వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. ఇక ఈ పరిహారాన్ని శ్రీరామనవమి రోజునే కాక మీరు నెలలో వచ్చే ఏ నవమి రోజైనా సరే చేసుకోవచ్చు. ఆ విధంగా మనసులో ఒక ప్రేరణ అనేది చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుందండి.
అలానే మీరు శనివారం రోజున కూడా చేసుకోవచ్చండి. అంటే ఈ శ్రీరామనవమి రోజున మీరు ఒకవేళ ఈ పరిహారం చేసుకోవడం మిస్ అయితే నెలలో వచ్చే ఒక నవమి రోజున కానీ, లేదంటే ప్రతి వారంలో వచ్చే ఒక శనివారం రోజున కానీ చేసుకోవచ్చు.
ఈ పరిహారాన్ని శ్రీరామనవమి రోజునే కాక ప్రతి నెలలో వచ్చే నవమి రోజున కానీ, శనివారం రోజున కానీ చేసుకోవచ్చు. అలా మీరు బొట్టు పెట్టుకోవాలి.
ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు.
తర్వాత మరొక పరిహారం చెప్తానండి.
కానీ ఆడవాళ్ళు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి.
మీరు రావి ఆకు తెచ్చుకోండి.
ఒక చిన్న ప్లేట్లో మీరు కాస్త సింధూరం వేయండి.
ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు అంటే ఇక్కడ చెప్తానండి.
వేసి ముందుగా మీరు ఆవు నెయ్యి తీసుకోండి.
ఈ ఆవు నెయ్యి ఉంది కదండి, ఈ ఆవు నెయ్యి వేసి కలిపి ఆ పేస్ట్తో మీ ఉంగరపు వేలుతో శ్రీరామ అని ఈ రావి ఆకు మీద రాయండి.
ఖచ్చితంగా ఆవు నెయ్యి అనేది పరిహారానికి అవసరం ఉంటుంది. ఆవు నెయ్యి తీసుకోండి. అలానే సింధూరం అంటే ఆంజనేయ స్వామివారికి సింధూరం ధరింప చేస్తాం కదండి, సింధూరం అంటే ఆయనకి ఇష్టం కదా, ఆ సింధూరాన్ని తీసుకోండి.
కాస్త ఎండిపోయిన ఆకు కాకుండా కాస్త మంచిగా ఉన్న, అంటే చిరుగులు అలాంటివి లేకుండా శుభ్రంగా ఉన్న ఆకును తెచ్చుకోండి.
ఇంకాను రావి ఆకు తీసుకోండి.
తెచ్చుకొని దాని మీద శ్రీరామ అని ఇక్కడ నేను చూపించిన విధంగా చక్కగా మీరు ఉంగరపు వేలుతో ఆ ఆకు మీద రాయండి.
ఇవేనండి పరిహారానికి కావాల్సిన పదార్థాలు. వీటన్నిటిని కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. ముందుగా ఆకును చక్కగా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా చేయండి.
మీరు శ్రీరామనవమి రోజున ఈ పరిహారాన్ని చేయడం వల్ల 1000 రెట్ల ఫలితం ఉంటుంది.
ఇక్కడ మీరు చూస్తే పేరు అనేది కాస్త కలిసిపోయిందండి.
అంటే మిగతా సమయంలో, అంటే మిగతా నవమి రోజుల్లో కానీ శనివారం రోజుల్లో కానీ మీరు చేసిన ఫలితం ఉంటుంది.
కాస్త పెద్ద ఆకును మీరు తెచ్చుకుంటే కనుక విడివిడిగా శ్రీరామ పేరు అనేది బాగా వస్తుంది.
కానీ శ్రీరామనవమి రోజున చేసినప్పుడు మాత్రం 1000 రెట్ల ఫలితం అనేది అధికంగా ఉంటుందన్నమాట.
ఆ రకంగా చేసుకోండి. మీకు అర్థం కావడానికనే చూపించేదండి ఇదంతా కూడా.
ఇక మీరు శ్రీరామనవమి రోజున మీ యొక్క స్నానాది కార్యక్రమాలు అన్నీ ముగించుకున్న తర్వాత ఈ పరిహారాన్ని మీ పూజా మందిరంలో చేసుకోవాలి.
ఇలా మీరు పేరు రాసేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు స్వామి వారి నామాన్ని శ్రీరామ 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 అని ఒక 5 నిమిషాల పాటు తలుచుకోండి.
మీరు నవమి రోజున మీ ఇంట్లో ఉన్న పెద్దవారు కానీ ఎవరైనా ఇంట్లో ఉన్న పెద్దవారు ఆ ఆకుని ఆంజనేయ స్వామివారి యొక్క పటం, అంటే మీ ఇంట్లో ఉన్న ఆంజనేయ స్వామివారి యొక్క పటం ఉంటే పటం ముందు పెట్టండి.
ఆ తర్వాత స్నానాది కార్యక్రమాలు చక్కగా చేసుకొని ఇక్కడ సింధూరం ఉంది కదండి, ఈ సింధూరాన్ని ఒకవేళ పటం లేదండి, కుదరని పరిస్థితి అన్నప్పుడు మీరు ఆంజనేయ స్వామివారికి అంటే గుడి ఉంటుంది కదండి, ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఆంజనేయ స్వామివారికి సమర్పించండి. ఇలా మీరు ఇంటి దగ్గర పెట్టారనుకోండి ఈ ఆకుని, శ్రీరామనవమి తర్వాత రోజున అంటే రెండవ రోజున ఆ ఆకుని తీసేసి ఏదైనా మీ ఇంట్లోనే చెట్టు ఉంటే కనుక చెట్టు మొదట్లో పెట్టేయండి. అంటే మీ కుండీలో ఉన్న చెట్టు మొదట్లో అయినా సరే ఆకును పెట్టేయండి, అలా అయినా సరే చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల అప్పుల నుంచి బయటపడతారు, ధన లాభం కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీరు కంపల్సరీగా పండగ రోజునే చేయండి. పండగ రోజున చేసినట్లయితే మరింత అధిక రెట్లు ఫలితాలు కలుగుతాయి. తప్పకుండా మీరు ఈ శ్రీరామనవమి రోజున ఈ పరిహారాన్ని చేసుకొని మీరు లాభపడాలని నేను కోరుకుంటూ, ఈ పరిహారమే కాక శ్రీరామనవమి రోజున చేసుకుని మరొక పరిహారం కూడా ముందు వీడియోలో చెప్పానండి. ఆ పరిహారాన్ని కూడా తప్పకుండా చేసుకోండి, మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ అందరికీ కలగాలని ఆ శ్రీరాముని నేను కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. అలాగే మీ మనసుకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల, మీకు ఎంతవరకు ఉపయోగపడింది అన్నదంతా కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.